Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో చాలా బాగుంటుంది. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇది ఒక ర్యాండమ్ వ్లాగ్ అనమాట. మీకు ఈజీగా, టేస్టీగా, హెల్తీగా మంచి బ్రేక్ఫాస్ట్ లేదా డిన్నర్కైనా చేసుకునే రెసిపీస్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. అంటే టిఫిన్స్ అనమాట. చాలా సింపుల్, చాలా టేస్టీ, చాలా హెల్తీ కూడానండి. సింపుల్గా చెప్పేస్తాను, మీరైతే వెంటనే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ముందుగా ఏంటంటే నేను ఈరోజు మీకు వెజిటబుల్ ఉప్మా చెప్దాం అనుకుంటున్నాను. వెజిటబుల్ బిర్యానీ విన్నాము, వెజిటబుల్ కర్రీ విన్నాము, వెజిటబుల్ ఉప్మా ఏంటి అనుకుంటున్నారా? వెజిటబుల్ ఉప్మా కూడా చాలా సింపుల్, చాలా టేస్టీ అండి, చాలా హెల్దీ కూడాను. అంటే మీకు ఇంత హెల్దీ అని ఎందుకు చెప్తున్నానంటే ఎన్ని వెజ్ మన దగ్గర ఎన్ని వెజెస్ ఉంటాయో అవన్నీ వేసుకొని చేసుకుంటాం అనమాట. సింపుల్ ప్రాసెస్, రెగ్యులర్గా మనం చేసుకునే ఉప్మాలాగే, కానీ కొంచెం మోడిఫికేషన్స్ ఉంటాయన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు చెప్పండి అనమాట. ముందు ఏంటంటే ర్యాండమ్ వ్లాగ్ అని చెప్పాను కదండి. నేను ఏంటంటే ఆ రోజు దోశ చేశాను. దోశతో పాటు కొత్తిమీర టమాటా చట్నీ కూడా చేసేసాను. ఒక పక్క దోశలు వేసుకుంటూ ఇంకో పక్క ఏంటంటే కొత్తిమీర టమాటా చట్నీ చేస్తూ ఇంకో పక్క వెజిటబుల్ ఉప్మా అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట. ముందుగా దోశలు అయితే వేసేసానండి. చాలా సింపుల్ అనండి. ముందుగా కొత్తిమీర టమాటా చట్నీ ఏంటంటే బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక పోపు దినుసులు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లి, టమాటా వేసేస్తాం. మంచిగా మగ్గిపోయిన తర్వాత కొత్తిమీర వేసి కొంచెం చింతపండు వేసి మిక్సీ చేసేసుకోవడమేనండి. కొత్తిమీర టమాటా చట్నీ అయితే రెడీ అయిపోతుంది. దాంతోపాటు దోశలు కూడా వేసేసాను. చాలా టేస్టీగా వచ్చాయండి టిఫిన్స్ అయితే మాత్రం. ఒకే టైప్ ఆఫ్ టిఫిన్ అంటే తినాలనిపించదు కదా, ఇలా టూ టైప్స్ చేసుకున్నాను కూడా మనకు కూడా తినాలనిపిస్తుంది. అది ఓపిక ఉన్నప్పుడే చేసుకుంటాం, ఓపిక లేకపోతే మరేం చేయలేం కదండి. సో ఇవాళ అయితే టూ టిఫిన్స్ చేశాను అనమాట. చాలా టేస్టీగా కుదిరాయి. అది మీతో షేర్ చేసుకుందామని అయితే కొంచెం షూట్ చేశాను. వెజిటబుల్ ఉప్మా ప్రిపరేషన్లోకి వచ్చేస్తే ముందుగా బాండి పెట్టేసుకొని ఉల్లిపాయ, పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి మంచిగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని టమాటాలు వేసుకోవాలి. అది మంచిగా మగ్గిపోయిన తర్వాత మనం మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటాయో అవైతే యాడ్ చేసుకోవచ్చండి. అంటే నా దగ్గర అయితే ప్రస్తుతానికి క్యారెట్, పొటాటో, స్వీట్ కార్న్ ఉన్నాయన్నమాట. అవైతే యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర పన్నీర్ కానీ తర్వాత బీన్స్ ఇవేమైనా ఉంటాయి, మీ దగ్గర ఏ వెజెస్ ఉంటే అవి వేసుకున్నారనుకోండి చాలా టేస్టీగా ఉంటుందండి ఉప్మా. చాలా ఫాస్ట్గా కూడా అయిపోద్ది. మీరు ఎప్పుడైనా బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత ఏమీ చేసుకోవాలనిపించట్లేదు, చాలా అనీజీగా ఉంది, ఇంట్లో రుబ్బు అది లేదు అంటే ఇడ్లీ బ్యాటర్ కానీ దోశ బ్యాటర్ కానీ ఏమీ లేనప్పుడు the best option అయితే ఇదని చెప్పుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే చేశాను, చాలా రెగ్యులర్గా చేస్తూ ఉంటాను అనమాట. ఇదే సేమియా పలుకులతో కాకుండా బన్సీ రవ్వతో అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. ఈరోజైతే నేను సేమియా పలుకులు వేసి చేశాను అనమాట. మనం రెగ్యులర్గా చేసుకున్న సేమియా ఉప్మాలా కాకుండా టేస్ట్ అయితే చాలా చేంజ్ ఉంటుందండి. తింటూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. దీని పక్కన కొంచెం రైతా చేసుకొని తిన్నాం అనుకోండి, ఇంకా చట్నీ కూడా అవసరం లేదండి, అంత టేస్టీగా ఉంటుంది అనమాట ఈ ఉప్మా అన్నది. నేనైతే ముందుగా అన్నీ వేయించేసుకొని వెజిటబుల్స్ కూడా వేసేసి 1 గ్లాస్ ఉప్మా రవ్వకి, ఉప్మా రవ్వ అయినా సేమియా పలుకులైనా సరే 2 గ్లాసెస్ 1:2 రేషియోలో తీసుకోవాలన్నమాట. అలాగే నేను వాటర్ వేసేసాను. వాటర్ వేసి కొంచెం కొత్తిమీర వేసాను. దాంతోపాటు ఒక టేబుల్ స్పూను నెయ్యి అయితే వేసుకున్నానండి. ఈ నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా కమ్మదనాన్ని ఇస్తుందండి. ఇవన్నీ యాడ్ చేయడం వల్ల ఉప్మా అనేది చాలా టేస్టీగా వస్తుంది అనమాట. పిల్లలు చాలామంది ఉప్మా తినడానికి అస్సలు ఇష్టపడరు కదండి. అదే పిల్లలకి మీరు ఇలా వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసి చేయండి, తప్పకుండా వాళ్ళకి నచ్చుతుంది అనమాట. మీ దగ్గర సోయా చంక్స్ ఉంటే సోయా చంక్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ ఉప్మా ఇంత టేస్టీగా రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనం అన్ని వెజెస్ వేసుకుంటాం కదండి, ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా ఉప్మాకు పట్టి టేస్ట్ అనేది మనకి ఎగ్జాక్ట్గా వెజిటబుల్ బిర్యానీలా వస్తుంది అనమాట. ఇందులో సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఒకటి ఉంటుందండి, అది మీకు లాస్ట్లో చెప్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి ఉప్మా అయితే మాత్రం. వేడి వేడిది అలా చేసుకొని తినేసాం అనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను ఆల్రెడీ సేమియా పలుకులు అనేవి నెయ్యిలో వేయించుకున్నాను అనమాట. వేయించుకొని వాటర్ తెరులుతూ ఉంటుంది కదా, ఆ టైంలోనైతే మనం ఈ సేమియా పలుకులు వేసేసుకున్నాం. కొంచెం క్వాంటిటీ చేశాను, ఎందుకంటే ఆల్రెడీ దోశ వేస్తున్నాను కదా, ఇది అది అలా సరిపోతుంది కదా నా లెక్కలో అనమాట. కొంచెం వాటర్ అలా తెరులుతూ ఉన్న టైంలో మనం ఏం చేయాలంటే సిమ్లో పెట్టేసుకొని దాని మీద లిడ్ పెట్టేసుకోవాలండి. అలా కొంతసేపు ఒక 10 to 15 మినిట్స్లో ఉప్మా అయితే రెడీ అయిపోతుందండి. యమ్మీ బ్రేక్ఫాస్ట్ అండి, సూపర్ టేస్టీగా ఫాస్ట్గా అయిపోతుంది, హెల్దీ కూడానండి. ఎందుకంటే ఇన్ని వెజెస్ వేస్తాం కాబట్టి అది ఎగ్జాక్ట్గా చెప్పాలంటే చాలా టేస్టీగా వస్తుంది, చాలా హెల్దీ కూడాను. మనం రెగ్యులర్గా తీసుకునే బ్రేక్ఫాస్ట్ల కన్నా ఇదైతే the best option అని చెప్పుకోవచ్చు అనమాట. నేను ఇంకో పక్క ఏంటంటే దోశలు వేసేస్తున్నానండి. దాంతోపాటు ఇంకో మీకు చెప్పాను కదా, హెల్దీగా బ్రేక్ఫాస్ట్ కానీ మనం డిన్నర్కి కానీ చేసుకోవచ్చు. పాలక్ పరాటా, పాలక్ పన్నీర్ కర్రీ కూడా చెప్తాను అన్నాను కదండి, దానికి కూడా చెప్తానమాట. ఇది ఒక ర్యాండమ్ వ్లాగ్ అనమాట. ఇది ఒకరోజు షూట్ చేసింది కాదు, ఒక 2 డేస్ది షూట్ చేసింది అయితే మీకోసం. అంటే టిఫిన్స్ ఒకేసారి ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఇలా చేసుకుంటారు కదా నా లెక్కలో అయితే రెండు కలిపి అయితే మీకు పెడుతున్నాను అనమాట. చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు పాలక్ పన్నీర్ కర్రీ చేస్తాను కానీ అంటే ఒకే స్టైల్లో చేయను అనమాట, ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టైల్లో చేస్తాను. టేస్ట్ కూడా అలాగే చేంజ్ ఉంటుంది అనమాట. మనం రెగ్యులర్గా కుక్ చేసుకునే ప్రాసెస్లో కాకుండా అప్పుడప్పుడు మోడిఫికేషన్స్ చేసుకుంటూ కుక్ చేసాం అనుకోండి, టేస్ట్ కూడా మారుతుంది కదా. సో నేనైతే బాగా అలాంటి ప్రయోగాలు చేస్తానండి. సో ఇప్పుడైతే దోశ చేశాను, కొత్తిమీర టమాటా చట్నీ చేశాను, దాంతోపాటు వెజిటబుల్ ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం సాల్ట్ అది అడ్జస్ట్ చేసుకుంటూ సరిపోయిందో లేదో చూసుకుంటూ వేసేసుకోవడమే. ఆ తర్వాత ఏంటంటే చూసారు ఆల్రెడీ ఉప్మా అయితే ఉడికిపోతుంది, చాలా టేస్టీ యమ్మీ.
ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి, వెజిటబుల్ ఉప్మా. దీంతో పాటు మనం ఏంటంటే ఒక సేమియా పలుకులు కాకుండా మనకు బన్సీరా ఉంటుంది కదా, దాంతో కూడా చేసుకోవచ్చు అండి. అదైతే ఇంకా ఇంకా టేస్టీగా ఉంటుంది. ప్రజెంట్ నా దగ్గర అది లేదు, సేమియా పలుకులు ఉన్నాయి కాబట్టి దాంతో అయితే చేసేసానండి. చాలా బాగుందండి, మంచి టేస్టీగా యమ్మీగా బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. వేడి వేడి తింటే ఇంకా ఇంకా బాగుంటుంది. మీకు నచ్చితే చట్నీ చేసుకోవచ్చు, లేదంటే రైతా పక్కన పెట్టుకొని తినేవచ్చు అనమాట. అంత బాగుంటుందండి. మనం ఎందుకంటే కొత్తిమీర, వెజిటబుల్స్, గీ, తర్వాత సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదండి, సాంబార్ పౌడర్ అండి. సాంబార్ పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాం అనుకోండి, ఆ టేస్టే మారిపోతుందండి. ఉప్మా టేస్ట్ అంతాను మనకి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. చాలా యమ్మీగా కూడా అనిపిస్తుంది అనమాట. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా చాలా బాగుంటుందండి. మీకు టెక్స్చర్ చూస్తేనే అర్థమైపోతుంది అనమాట. ఒకసారి నేను తర్వాత మూత తీసి చూపిస్తాను మీకు. చాలా టేస్టీగా వచ్చిందండి ఉప్మా మాత్రం, భలే బాగుందండి. ఇప్పుడైతే పాలక్ పరాటా, పాలక్ పన్నీర్ ప్రిపరేషన్ అయితే చూద్దామా. ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చట్నీ చూసారా, చట్నీ కూడా ప్రిపేర్ చేసేసాను. కొంచెమే చేశాను, ఎందుకంటే దోశ ఎక్కువ చేయలేదు కాబట్టి, సో కొంచెం సరిపోతుంది కదా అన్న లెక్కలో. పాలక్ పన్నీర్, పాలక్ పరాటా ప్రిపరేషన్కి వచ్చేస్తే ముందుగా పాలకూర అనేది పచ్చిమిర్చి వేసి మంచిగా బాయిల్ చేయాలండి. ముందు ఏంటంటే దీన్ని బాగా ఉప్పు వేసి కడుక్కోవాలన్నమాట.
మనకి లీఫీ వెజిటేబుల్స్లో ఎక్కువ ఇసుక ఉంటుంది కదా, సో దాన్ని చూసుకుంటూ మంచిగా సాల్ట్ కళ్ళుప్పు ఉంటుంది కదా, దాంతో కడిగేసుకొని కొంచెం బాయిల్ చేయాలన్నమాట. పచ్చిమిర్చి వేసి దాన్ని ఇలాగా జాలీల గిన్నె ఉంటుంది కదా, అందులో వేసేసుకోవాలి. తర్వాత అయితే పిండి కలుపుకుంటాను. పిండి గోధుమ పిండి ఆటా తీసుకుంటాను. తీసుకొని కొంచెం క్యారెట్ తురుము వేసాను. దాంతోపాటు కొంచెం సీసం సీడ్స్ అంటే నువ్వులు కూడా వేసాను. కొంచెం వాము కూడా వేసాను. అంటే హెల్తీ కదండి, హెల్తీ వెర్షన్లో చేస్తున్నాను. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పాలకూరని అయితే ఆ పేస్ట్ని ఇందులో వేసేసానండి. అప్పుడు ఏంటంటే మనం ఇలా పేస్ట్ చేసి వేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కడ ఆకు తగలదు. సో పిల్లలు తెలియకుండా తినేస్తారనమాట. దాని తర్వాత కొంచెం గోధుమ పిండి వేసేసి కొంచెం వాము అంటే డైజెషన్ కోసం, తర్వాత సీసం సీడ్స్, కొంచెం ఐరన్ మంచిది కదా బాడీకి, సో అందువల్ల అది కూడా వేసాను అనమాట. ఇవన్నీ వేసుకున్నాం అనుకోండి, మనం తెలియకుండా మనం తినేస్తాం అనమాట. మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా, హెల్తీ వర్షన్ అని చెప్పాను కదండి. సో వేసేసుకొని క్యారెట్ తురుము, పాలకూర, పచ్చిమిర్చి పేస్ట్, తర్వాత సీసం సీడ్స్, కొంచెం వాము వేసుకొని సరిపడా సాల్ట్ వేసుకొని మంచిగా కలిపేసి పక్కన పెట్టుకుంటాము. ఈ లోపు ఏంటంటే మనం పిండి కలిపేసి పక్కన పెట్టుకుంటే కొంచెం సేపు నానితే మనకి చపాతీ అనేది మంచిగా వస్తుంది అనమాట. కానీ ఈ పాలక్ పరాటా షేప్స్ అయితే మాత్రం ఇగ్నోర్ చేసేయండి, ఎందుకంటే ఎగ్జాక్ట్గా రౌండ్గా రావండి. అంటే చపాతీ నేను రెగ్యులర్గా చేస్తేనే రౌండ్గా రావు, ఈ పాలక్ పరాటా అయితే ఇంకా అసలు రౌండ్ నార్మల్గా వస్తాయి.
ఈ పాలక్ పన్నీర్ కర్రీ రెసిపీ అయితే కొన్ని క్లిప్స్ మిస్ అయిపోయాయండి.
ఇది సింపులేనండి. ముందుగా బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ వేసుకొని మంచిగా వేయించుకొని ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి మనం ఆల్రెడీ పేస్ట్ చేసాం కదండి, ఆ పేస్ట్ వేసేసుకోవాలి. పాలక్ పచ్చిమిర్చి పేస్ట్. దాని తర్వాత పన్నీర్ వేసి దించే ముందు కొంచెం కసూరి మేతి వేసుకొని దించేసుకోవడమేనండి. చాలా ఈజీ టేస్టీ పాలక్ పన్నీర్ రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి. సారీ, క్లిప్స్ అయితే మిస్ అయ్యాయండి. తర్వాత ఏంటంటే చపాతీ అయితే చాలా బాగా వచ్చిందండి, సూపర్ టేస్టీగా వచ్చింది. రెండు కాంబినేషన్ అయితే డెడ్లీ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చండి. సో క్లిప్స్ అయితే మిస్ అయిపోయాయి, ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి బ్లాగ్తో మీ ముందు ఉంటాను. నా ఛానల్ కొత్తగా చూసేలా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్కి వస్తే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Bye friends, take care, see in the next vlog.